బుద్ధ జయంతి సహజంగా ప్రతి సంవత్సరం వైశాఖ పౌర్ణిమ నాడు మనం బుద్ధ జయంతి చేసుకుంటాం. మన ధర్మశాస్త్రాల ప్రకారంగా, హిందూ ధర్మశాస్త్రాల ప్రకారంగా వైశాఖ పౌర్ణిమకు అనేక కారణాలు ఉన్నాయి, అనేక విశేషాలు ఉన్నాయి. వాటిని కూడా మనం విశేషంగానే చేసుకుంటాం. మరి దాంతోపాటు బౌద్ధ మతస్థుల సాంప్రదాయంలో ఇది వైశాఖ పౌర్ణిమను బుద్ధ జయంతిగా కూడా గడుపు చేసుకుంటున్నారు. ఎందుకు వైశాఖ పూర్ణిమ బుద్ధ జయంతిగా మారింది అంటే, బుద్ధుని యొక్క జీవితంలో, గౌతమ బుద్ధుని యొక్క జీవితంలో మూడు వైశాఖ పూర్ణిమలకు ప్రాధాన్యత ఉంది. మొదటిది మొదటి వైశాఖ పూర్ణిమ నాడు ఆయన జనించడం. రెండవ వైశాఖ పూర్ణిమ నాడు ఆయన సర్వస్వం తన యొక్క సౌఖ్యాలను, రాజరికాన్ని అన్నీ కూడా వాటిని త్యాగం చేస్తూ ఆయన బుద్ధుడిగా మారిపోవడం, అంటే ఆయన కొద్దిగా సన్యాసం స్వీకరించడం అని అనుకోవచ్చు. మూడవ వైశాఖ పూర్ణిమ ఆయన జీవితకాలంలో చివరి నిర్యాణ దిశ, ఆయన యొక్క మరణం కూడా వైశాఖ పూర్ణిమ నాడే జరిగింది. ఈ మూడు పౌర్ణిమల యొక్క విశిష్టత ఆయన జీవితంలో ఉన్నందుకు గాను వైశాఖ పూర్ణిమను బుద్ధ జయంతిగా చేసుకోవడం పరిపాటయింది. దీనికి ఎక్కువ ప్రాధాన్యత బౌద్ధ మత సాంప్రదాయాలు ఎక్కువగా దీనికి ప్రాధాన్యత ఇస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే పూర్వకాలంలో రెండు వేల ఐదు వందల ఆరు వందల సంవత్సరాల క్రితం హిమాలయ ప్రాంతాల్లో నేపాళ దేశం, ఆ నేపాళ దేశానికి మరి కపిలవస్తు నగరం మహారా రాజధాని. ఆ రాజధానిని చేసుకొని మాయాదేవి పరిపాలిస్తున్నటువంటి సమయంలో అక్కడ శాక్యులు అనేవాళ్ళు తెగలు, ఆ ఒక ప్రత్యేకమైన తెగ, ఆ తెగకు సంబంధించిన వాళ్ళు వీళ్ళు అక్కడ రాజ్యం చేస్తున్నారు. అలాంటి సమయంలో ఆ యొక్క మాయాదేవి మా ఆమె తన ప్రసూతి అంటే నీళ్ళాడపొద్దులు, తాను నీళ్ళాడాలని తన తలి పొరుగు దేశమైనటువంటి ప్రజాపత్తాకం అనే ఒక ఇంకొక రాజ్యం ఉండింది. ఆ రాజ్యానికి దేవదహన నగరం అనే ఒక నగరము రాజధాని. అంటే ఆమె తల్లిగారు ఊరు దేవదహన నగరం. ఈమె ఈ ప్రాంతం నుంచి, కపిలవస్తు నగరం నుంచి అక్కడికి వెళ్ళడానికి బయలుదేరుతున్నది. ఆ కాలంలో పల్లకిలో మూతలు, పల్లకిలో మరి దూర బహుదూర ప్రయాణాలు కదా, పల్లకిలో మోసుకుంటూ వెళుతున్నారు. ఆమె పుట్టింటికి వెళ్ళే లోపుగా మార్గమధ్యంలో లుంబిని అనే వనం ఉండించింది. ఆ లుంబిని నగ వనంలో ఆమె మరి అకస్మాత్తుగా ప్రసవించింది. ఆ ప్రసవించినటువంటి గౌతమ బుద్ధుని ప్రసవించింది. ఆ యొక్క ప్రసవం కూడా వైశాఖ పూర్ణిమ నాడే జరిగింది. అదొక ప్రత్యేకత.
తర్వాత ఆయన జీవితకాలంలో ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత ఆయనకు వివాహమైంది, సంతానం కలిగింది, అంతా బాగానే ఉన్నారు. మరొక ఒకానొక వైశాఖ పూర్ణిమ రోజు ప్రస్తుతం బీహార్లో ఉన్నటువంటి గయా, ఆ గయా ప్రాంతానికి ఆయన రావడం జరిగింది. ఆ వైశాఖ పూర్ణిమ రోజు వైశాఖ పూర్ణిమ చంద్రుని కాంతి కిరణాలు అక్కడున్నటువంటి ఒక మర్రి చెట్టు నీడ మీద పడి ప్రకాశవంతంగా వెలుగుతున్నప్పుడు ఆ మర్రి చెట్టు నీడలో కూర్చొని ధ్యానం చేసుకుంటున్నటువంటి ఈ యొక్క గౌతముడికి ఒక ప్రత్యేకమైన అనుభూతి కలగడం జరిగింది. ఆ అనుభూతితో ఆయన ఇంచుమించుగా సంసార జీవితాన్ని త్యజించి గౌ బుద్ధుడుగా మారిపోయాడు. ఆ యొక్క మర్రి చెట్టు నీడలో బుద్ధుడిగా మారినటువంటి గౌతమునికి ఆ మర్రి చెట్టునికి బోధి వృక్షం అని పెట్టడం పేరు పెట్టడం కూడా జరిగింది. అది కూడా వైశాఖ పూర్ణిమని, అదొక ప్రత్యేకత. ఆయన చివరి దశలో ఒకానొక ముఖ్యమైనటువంటి ఆనందుడనే శిష్యునితో కలిసి మరొక వైశాఖ పూర్ణిమ నాడు గౌతముడు బుద్ధుడు తన ప్రియ శిష్యుడైనంత ఆనందుడిని వెంబడించుకొని అరణ్య ప్రాంతంలోకి వెళ్ళి సాలక వృక్షాల మధ్యన ఆయన ఆ యొక్క శిష్యుని చేత రెండు సాలక వృక్షాల మధ్యన ఒక మంచం లాంటిది ఏర్పాటు చేసుకొని దాని మీద ఆయన విశ్రాంతి తీసుకుంటూ నిర్యాణం చెందినాడు. అది కూడా వైశాఖ పున్నమనే. అంటే మూడు వైశాఖ పున్నమలతో కూడినటువంటి బుద్ధుని జీవితంలో ఒక ప్రబోధం అనేది కలిగి ఆయన ఆ విధంగా మారిపోవడం జరిగింది. దాని నుంచి మనకు ఈ యొక్క బుద్ధ జయంతి తరచుగా బౌద్ధమత ప్రాంతాల వాళ్ళు, బౌద్ధమత ఆచారాలు నిర్వహించేటువంటి వాళ్ళు అందరూ కూడా ఈ వైశాఖ పూర్ణిమను బుద్ధ జయంతిగా జరుపుకోవడం జరుగుతున్నది. మరి ఈ మూడు ముఖ్య ఘట్టాలు బౌద్ధ గౌతమ బుద్ధుని యొక్క జీవితంలో విశేషంగా ఉండడం జరిగింది. దీని అంటే ఇక్కడ మనం ఆలోచించవలసింది ఏంటంటే తిథి మారలేదు, అంటే పున్నమనే రోజు మారవచ్చు, నక్షత్రం మారవచ్చు, తిథి మారకుండా మూడు పున్నమల యొక్క ప్రాధాన్యత సంతరించుకుంది. అందుకే మనకు సహస్ర చంద్ర దర్శనం అని పెడతారండి. సహస్ర చంద్ర దర్శనం అంటే ఎవరి జీవిత కాలంలో దాదాపుగా వెయ్యి పున్నమలు చూడగలిగినప్పుడు, అంటే అతని జీవితకాలంలో వెయ్యి పున్నమలు దాటినప్పుడు అతనికి ఒక మహాయోగం పడుతుందన్నమాట. దాన్ని సహస్ర చంద్ర దర్శన యోగం అని చెప్తారు. దానికి ఒక ప్రత్యేకమైన క్రతువు ఉంటుంది. అలాగే ప్రతి మనిషి జీవితంలో ఒక పున్నమకు ప్రాధాన్యత ఉన్నట్టుగానే గౌతముని యొక్క జీవితంలో నిజంగానే మూడు పున్నములకు ప్రాధాన్యత జరిగింది. ఆయన పుట్టింది పున్నమని, సన్యసించింది పుణ్యమని, నిర్యాణం చెందినది పున్నమ రోజే. తిథి మారలేదు, అంటే నక్షత్రం మారలేదు, తిథులు మాత్రం అవే. తిథి మారకుండా ఉండడం అనేది ప్రత్యేకత. అందుచేత వైశాఖ పూర్ణిమ బౌద్ధులకు మహాపర్వదినమైంది. గౌతముని బుద్ధునిగా చేసినటువంటి బోధి వృక్షం పూజ కూడా ఆ రోజు నుంచే అంటే దానికి పూజ చేయడం అనేది ప్రారంభమైంది. అదేవిధంగా ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా వైశాఖ పూర్ణిమ నాడు బోధి వృక్షానికి అంటే మర్రి చెట్టుకు పూజ చేసే విధానం మన దాంట్లో వట సావిత్రి వ్రతం అని ఉందండి. అంటే అది ఒక రకము. అయితే ఈ యొక్క పూజా విధానం బౌద్ధులకు బోధి చెట్టుకు పూజ చేసే విధానం ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆచారంలో ఉన్నదని చెప్పవచ్చు. ఈ విధంగా వైశాఖ పూర్ణిమ బుద్ధుని యొక్క జీవితకాలంలో మూడు పర్యాయాలు ప్రధానమైన ఘట్టంగా మారింది. ఆ విధంగా వైశాఖ పూర్ణిమ బుద్ధ జయంతిగా మారిందని చెప్పవచ్చు. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.